నమస్తే అండి, నేను doctor Ravi Teja Buddha, consultant interventional pulmonologist. నేను ఊపిరితిత్తుల సమస్యలు ఏ అన్నా కానీ నేను ట్రీట్ చేస్తూ ఉంటాను. సో ఎలాంటి ఊపిరితిత్తుల సమస్యకైనా ఈ కింద కనిపించే నంబర్కి కాల్ చేయండి. copd ఏంటంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్. ఇది మోస్ట్ కామన్లీ ఎవరికి వస్తుంది అంటే సిగరెట్ తాగే వాళ్ళు వస్తుంది. అది కాకుండా ఈ సిగరెట్ తాగే వాళ్ళు కాకుండా ఇంకో మోస్ట్ కామన్లీ ఎవరు వస్తుంది అంటే మన కుక్స్ ఎవరైతే మన కట్టెల పొయ్యి వాడుతూ ఉంటారో, లేదంటే మన చిన్నప్పుడు మన ఇంట్లో వాళ్ళు కట్టెల పొయ్యి ఎక్కువ చాలా సంవత్సరాలు గ్యాస్ పొయ్యి రాకముందు కట్టెల పొయ్యి వాడుతూ ఉంటారో, సో వాళ్ళు ఈ copd వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఈ copd ఈ రెండింటితో కాకుండా ఎవరైతే ఫ్యాక్టరీస్లో డస్ట్కి, ఫ్యూమ్స్కి అంటే కెమికల్స్కి ఎక్స్పోజ్ అవుతారో సో వాళ్ళు కూడా copd వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. కంజెనిటల్గా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అది చాలా చాలా రేర్. ఇది ఏంటంటే దేనివల్ల వస్తుందంటే ఆల్ఫా 1 యాంటీట్రిప్సిన్ డెఫిషియన్సీ వల్ల ఈ copd వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుంది. సో copd వస్తే ఏమవుతుంది? సో ఈ copd వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ లంగ్ రీకాయిలింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. ఈ లంగ్ రీకాయిలింగ్ కెపాసిటీ ఏంటంటే ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ సరిగ్గా తీసుకోకుండా. ఇది కాకుండా ఈ copd 2 డిజీజ్ ఎంటిటీస్ కలిపి copd అంటాం అనమాట. Chronic bronchitis, emphysema. So chronic bronchitis అంటే మనకి ఏదైతే ఊపిరితిత్తుల్లో ఇన్ఫ్లమేషన్ వస్తుందో దాన్ని chronic bronchitis అంటాం. ఇంకొకటి ఏంటంటే emphysema. సో ఏదైతే మన ఊపిరితిత్తుల్లో చివర గుత్తులాగా ఒక ఆల్వియోలై అని ఉంటాయి అన్నమాట. ఆ ఆల్వియోలైలో ఏంటంటే అది ఫంక్షన్ సరిగ్గా జరగదు. మనకి లంగ్లో మెయిన్ ఏంటంటే ఆల్వియోలైయే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం తీసుకునే గాలి ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ బయటికి ఇవ్వడం ఏంటంటే మెయిన్ ఆల్వియోలై పనిచేస్తుంది. So alveoli oxygen carbon dioxide exchange జరిగిద్ది అనమాట. ఎప్పుడైతే chronic bronchitis వస్తుందో ఆ ఆల్వియోలై డ్యామేజ్ అవుతుంది. సో ఆ డ్యామేజ్ అయినప్పుడు ఏంటంటే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ సరిగ్గా జరగదనమాట. ఈ జరగకపోవడం వల్ల ఏంటంటే మోస్ట్లీ వీళ్ళకి ఏంటంటే రెస్పిరేటరీ ఫెయిల్యూర్ ఉంటుంది. సో రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటే ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ లోపల ఊపిరితిత్తుల లోపల ఉండిపోవడం, బయటికి ఎక్సేల్ చేయలేకపోవడం, ఎందుకంటే లంగ్ రీకాయిలింగ్ కెపాసిటీ తగ్గిపోవడం వల్ల. సో దీన్ని copd mechanism అనమాట. ఎట్లాగా టెస్ట్ చేస్తారు, ఎట్లా తెలిసిద్ది copd ఉందని? సో ఎప్పుడైతే మీరు సిగరెట్ స్మోక్ చేస్తున్నారో సో వాళ్ళు ఏంటంటే ఒక ఎక్స్రే తీసుకోవడం, లేదంటే pulmonary function test pft అంటాం అనమాట. pft వల్ల ఏంటంటే మీకు ఎంత పర్సెంట్ మీరు కేటగరైజ్ చేయొచ్చు, మైల్డా, మోడరేటా, సివియరా అనేది. సో ఆ కేటగిరీ బట్టి మీకు ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. మైల్డ్ టు మోడరేట్ పేషెంట్స్ ఏంటంటే సో ఇక్కడ చూపించినట్టు ఇది నార్మల్ ఊపిరితిత్తు అనమాట మీకు. ఇదేమో మైల్డ్, ఇది మోడరేట్, సివియర్. సో ఇలాగ మీ ఊపిరితిత్తు ముడుచుకుపోయి ఉంటుంది. సో ఇది సివియర్ ఫామ్ అనమాట. సో వీటి వల్ల మీకు తరచుగా ఆయాసం రావటము ఇట్లాంటివన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ఎవరైతే copd ఉందో వాళ్ళు కంటిన్యూస్గా మందులు వేసుకోవడము, ఇన్హేలర్స్ వాడటము, లేదా రెగ్యులర్ ఫాలోఅప్ అవటం చేస్తూ ఉండాలన్నమాట. ఇది కాకుండా వీళ్ళు పల్మనరీ రీహాబిలిటేషన్ ఎక్సర్సైజెస్, సో ఇవి కూడా ఏంటంటే మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, చెస్ట్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేస్తూ ఉంటే ఏంటంటే వాళ్ళకి రిపీటెడ్గా ఆయాసం అవన్నీ రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంది. తరచుగా జ్వరం వస్తూ ఉంటే లంగ్ ఇన్ఫెక్షన్ ఉందా అంటే ఉందని. అది మీకు ఏంటంటే తరచుగా జ్వరం వస్తుందంటే మీకు చెప్పినట్టు టీబీలో ఏంటంటే నెల 2 నెలలు సో జ్వరం రావటము ఇవన్నీ మోస్ట్ కామన్. ఇది కాకుండా నిమోనియాస్లో కూడా తరచుగా జ్వరం వస్తుంది. ఇది కాకుండా కొన్నిసార్లు కొన్ని రేర్ కండిషన్స్లో ఏంటంటే క్యాన్సర్స్, లంగ్ క్యాన్సర్స్లో కూడా జ్వరం వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో నిమోనియా ఏంటంటే ఎప్పుడైతే నిమ్ము మన అదే bacterial infection, viral infection, so ఏంటంటే వైరల్ నిమోనియాస్, COVID-19, so ఇందులో కూడా జ్వరం వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటుంది.